నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, భార్య భర్తల మధ్య ఉన్న సంబంధాల విషయాల మీద, అలానే ప్రేమికుల సంబంధాల విషయాల మీద కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత లేదండి, ప్రేమానురాగాలు లేవండి, మేము మంచిగా ఉన్నా మాకు ఆపోజిట్గా ఉండేవాళ్ళు అంటే అది భర్త కానీ భార్య కానీ పిల్లలు కానీ ఇంకా మా కుటుంబ సభ్యులు ప్రేమికులు అంటే మేము ప్రేమించుకున్నాము కానీ మా కుటుంబ సభ్యులు ఒప్పుకోవటం లేదండి, కలిసి తిరిగాం మేము, ఇప్పుడైతే విడిపోతున్నాము, మమ్మల్ని పట్టించుకోవడం లేదని ఇలా అడిగారనమాట. ఇంతకుముందు తాంత్రిక పరిహారాల వశీకరణ విధానాన్ని పెట్టానండి. కొంతమంది చేసే ఫలితాలు వచ్చాయని చెప్పారు, కొంతమంది అయితే రాలేదని అన్నారు, కొంతమంది అయితే చేయలేని పరిస్థితి అండి మాది అని కూడా అన్నారు. ఏదైనా సరేనండి, సాధన చేసే వారి యొక్క మానసిక స్థితి అనేది చాలా ఇంపార్టెంట్. ఇది వశీకరణ విధానం అండి. దీనివల్ల ఏంటంటే ఇక్కడ అంటే నేను చెప్పే వీడియోస్లో ఎవరికీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఒకవేళ ఏదైనా దురుద్దేశంతో చేస్తే దాని ఫలితాన్ని అయితే అనుభవిస్తానండి. ఇది మన మానసికమైన స్థితితో పాటు ప్రాకృతికమైన శక్తి మనకు అనుకూలతతో చేసే విధానాలనే నేను చెప్తూ ఉన్నానండి ఇప్పటివరకు. ఎదుటివారికి ఇబ్బంది కలిగించే ఉపాయాలైతే నేను చెప్పనండి. దీనిని దురుద్దేశంతో వాడుకోవాలని మీరు ప్రయత్నం చేస్తే ఎలాంటి ఫలితమూ రాదండి. ఇక ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు ఇవన్నీ చెప్తానండి. వీడియోని ఎక్కడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ముందుగా పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము.
ఇక కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము.
ఈ పరిహారానికి మనకి ఒక చపాతీ తీసుకోండి, ఈ మాత్రం సరిపోతుంది.
చపాతీ అండి, ఈ మాత్రం తీసుకోండి చపాతీ,
చపాతీ తీసుకోండి, కొద్దిగా నెయ్యి తీసుకోండి, అలానే కాసిని పాలు కూడా కావాలండి. ఇక పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎందుకు చేయాలనేది ఇవన్నీ కూడా చెప్తానండి.
నెయ్యి.
ముందైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ, వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఈ సమస్యతో చాలామంది బాధపడేవారు ఉంటారండి, వారికి చేరేలా ఈ వీడియోకి ఒక లైక్ అండ్ షేర్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎలా చేయాలని, అలానే మన మానసిక స్థితి ఎలా ఉండాలనేది కూడా చెప్తానండి ఇక్కడ. ఇది చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి పరిహారం చేసుకుంటే. చాలామందికి అన్నీ ఉంటాయి, డబ్బు ఉంటుంది, ఇల్లు ఉంటుంది, కారు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ మనం కోరుకున్న వ్యక్తి మనకు అనుకూలంగా ఉండరు. అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, అలానే చాలా సంవత్సరాల నుంచి ప్రేమించిన ప్రేమికులు కావచ్చు. ఇంకా నా భర్త వేరే అమ్మాయితో తిరుగుతున్నాడండి, భార్య సరైన దారిలో లేదండి, మనం మేము ప్రేమించుకున్నామండి, దూరంగా ఉంటున్నామండి అనేవారు చేసుకోవచ్చండి. మీ పిల్లలు మీ మాట వింటం లేదు అంటే ఏ పరిస్థితుల వల్ల దేనికోసం వాళ్ళు వినటం లేదనేది కూడా కొందరు ఆలోచించకుండా కూడా ఉంటారండి. అలాంటి వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు.
ఈ పరిహారాన్ని భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు, ప్రేమికులు చేసుకోవచ్చు. ఇక్కడ వశీకరణ అనగానే చాలామంది తప్పుగా ఆలోచించేస్తారు. కొందరు దురుద్దేశాలకు కూడా చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా మన సత్సంకల్పమే మనకి ఫలితాన్ని ఇస్తుందే తప్ప వారిని ఇబ్బంది పెట్టి పరిహారాలు అయితే కావండి ఇవి. ఇవి ప్రాకృతికమైన ఒక శక్తి మనకు అనుకూలంగా కలిగినప్పుడు మన మనసులో ఉన్న ఒక శక్తిని ప్రేరేపించి చేసేటివేనండి పరిహారాలు. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదండి. మీరు ఎప్పుడైనా సరే కావాల్సిన వ్యక్తిని అనుకూలంగా మార్చుకోవడానికి చేసేదే కానీ దురుద్దేశంతో ఎలాంటి పరిహారాలు చేస్తే పనిచేయవండి. మీ భర్త కానీ మీ భార్య కానీ మిమ్మల్ని పట్టించుకోకుండా తప్పుడు దారిలోకి వెళుతున్నా సరే, అంటే వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నప్పుడు, అంటే మిమ్మల్ని పట్టించుకోకుండా ఉన్నప్పుడు కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఇంకా లవర్సు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నామండి అంటే ఇక్కడ వన్ సైడ్ లవ్ లవ్ అనేది పనిచేయదండి. ఇక్కడ మీరు ప్రేమించుకున్నారు కానీ వారి కుటుంబ సభ్యులు ఒప్పుకోవటం లేదు. మీరు కలిసి తిరిగారు, చేసుకుందాం అనుకున్నారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒప్పుకోలేదు, మిమ్మల్ని వదిలించుకుందాం అనుకుంటున్నారు. ఆ సమయంలో మీరు చేసుకోవచ్చు. అలానే మీరు పెళ్లి చేసుకుందాం అనుకుంటే మరీ ఉత్తమం అండి ఇది. కానీ మీ కుటుంబ సభ్యులు అత్తగారు కానీ అమ్మ కానీ ఆడపడుచులు కానీ చాలామంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు మీకు ప్రేమగా ఉండాలి, మీకు అనుకూలంగా ఉండాలనుకున్నప్పుడు చేసుకోవచ్చండి. అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఉన్న అత్తగారు, మామగారు, ఆడపడుచులు, మీ పిల్లలు లేదా మీ భర్తకు సంబంధించిన వ్యక్తులు, మన అక్క చెల్లెళ్ళు, అలాంటి వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే వారు మీకు అనుకూలంగా ఉండడానికి చేసుకోవచ్చండి. ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిందండి, మీరు పరిపూర్ణమైన నమ్మకంతో చేసుకోవాలి. ఎవరైతే చేస్తున్నారో మీ మీద మీకు నమ్మకం అనేది ఉండాలి. ఈ పరిహారాన్ని ఎవరినైనా ఇబ్బంది పెట్టాలని మీరు ప్రయత్నం చేస్తే పరిహారం అయితే పనిచేయదండి. మీరు వారిపై ప్రేమగా ఉన్నారు కానీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, అలాంటి వారు ఖచ్చితంగా మారతారండి. మీ మాటకు విలువ పెరుగుతుంది, వారు మీకు అనుకూలంగా మారతారు. వశీకరణము అంటే అనుకూలంగా ఉండడం అని అర్థం అండి, అంతేకాని ఇంకేం కాదండి. ఇక ఈ పరిహారాన్ని అయితే ఏ రోజు నుంచైనా సరే మీరు చేసుకోవచ్చు, మీకు కుదిరిన ఒక రోజు నుంచి. కానీ మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇంకా మీ ఇంటనే ఎవరైనా మరణించినప్పుడు కూడా ఈ పరిహారాన్ని చేయకండి. ఇక మీకు వీలైన ఒక రోజున రాత్రి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా ఈ మధ్యకాలంలో మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంట్లో ఎక్కడైనా సరే చక్కగా కూర్చొని చేసుకోవచ్చు. ముందు మీరు ఈ చపాతీ తీసుకోండి. మీరు కొనుక్కొచ్చుకున్న చపాతీ కాదండి, మీ చేతులతో మీరు తయారు చేసిన చపాతీని తీసుకోండి. ఈ విధంగా చక్కగా పెట్టుకున్నారు కదండి. తర్వాత ఒక చిన్న గిన్నెలో నెయ్యి తీసుకోండి. అది ఆవు నెయ్యి అయినా గేదె నెయ్యి అయినా పర్వాలేదండి, తీసుకోండి. కానీ నెయ్యి మాత్రం ఖచ్చితంగా కావాలి పరిహారానికి. ముందుగా మీరు కాస్తంత నెయ్యిని మీ వేలుతో తీసుకొని ఈ విధంగా చపాతీ మీద రాయండి. మనం కుంకుమతో పసుపుతో ముంచి ఏ విధంగా రాస్తామో అలానే నేతిలో మీ వేలును ముంచి ఇక్కడ రాయాలి. ముందు ఇక్కడ ఈ పైన మీ అమ్మగారి పేరు రాయండి. ఇదంతా మీకు అర్థం కావడానికి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ పరిహారాన్ని మీరు చేస్తున్నారనుకోండి, మీ అమ్మగారి పేరు రాయండి. ఇక్కడ మీ పేరు రాసిన తర్వాత కిందన ప్లస్ గుర్తు వేయండి.
తర్వాత దీని కింద ఒక నెంబర్ రాయాలి. సెవెన్ ఎయిట్ సిక్స్, ఏడు ఎనిమిది ఆరు, ఈ నెంబర్ రాయాలండి. ఇక్కడ మీరు కాస్త కాస్త నేతిలో వేలు ముంచి నెంబర్ రాస్తూ ఉండండి. మనం పెన్తో రాస్తే కనిపిస్తుందండి, కానీ ఇక్కడ మనం నేతితో రాస్తున్నాం కాబట్టి రాసింది కనిపించకపోవచ్చు. కానీ మీ మనసు ప్రకారంగా మీరు ఏమి రాస్తున్నారనే భావన అయితే మీకు తెలుస్తూనే ఉంటుంది. ఇలా మీరు నెంబర్ రాసిన తర్వాత మళ్ళీ కింద ప్లస్ గుర్తు వేయండి. ఇక మీరు ఎవరినైతే వశం చేసుకోదలుచుకున్నారో, అంటే ఎగ్జాంపుల్గా మీ భర్తని మీరు వశం చేసుకోదలుచుకున్నారు, మీ భర్త గారి అమ్మగారు అంటే మీకు అత్తగారు అవుతుంది, వారి పేరు రాయండి. లేదా మీ భార్య మీకు అనుకూలంగా ఉండాలి అనుకున్నప్పుడు మీ భార్య యొక్క అమ్మగారు మీకు అత్తగారు అవుతుంది కాబట్టి వారి పేరు రాయండి కింద. మొదట మీ అమ్మగారి పేరు రాయండి, తర్వాత ప్లస్ పెట్టి దాని కింద నెంబర్ రాయండి. మళ్ళీ దాని కింద ప్లస్ పెట్టి మీరు ఎవరినైతే వశం చేసుకోదలుచుకున్నారో వారి అమ్మగారి పేరు రాయాలి. ఇలా మీ కుటుంబ సభ్యులు, మీ చెల్లి కానీ, మీ ఆడపడుచులు కానీ, మీ అక్క కానీ, అన్న కానీ, మీ పిల్లలు కానీ వారు మీకు అనుకూలంగా ఉండాలంటే ఇప్పుడు చెప్పిన విధంగా చేయాలి. మరి వారి అమ్మగారి పేరు మాకు తెలియదండి, ఎలా అండి అని అంటారేమో. ఇక చెప్పేది ఏం లేదండి, ఎందుకంటే వీళ్ళందరూ మీ కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళే కాబట్టి వారి అమ్మగారి పేరు కూడా మీకు తెలిసే ఉంటుంది. ఇక ఈ పరిహారాన్ని ఎవరికి వారిగా చేసుకోవాలండి, మీరు ఇతరులకు మాత్రం చేయకూడదండి. ఇలా రాసిన తర్వాత ఈ చపాతీని ఒక గిన్నెలో పాలు ముందుగానే సిద్ధం చేసి ఉంచుకోండి. ఈ పాలల్లో ఈ చపాతీని పెట్టి ఉంచుకొని తినాలి. అంటే నెయ్యితో రాసిన ఈ చపాతీని పాలల్లో ముంచి తినాలన్నమాట. మాకు పాలల్లో ముంచి అలా తినడం ఇష్టం లేదండి, మాకు పాలు తాగడం కూడా ఇష్టం లేదండి, ఎలా అంటానంటే ఇక చెప్పలేనండి. మన ఛానల్లో ఇదే విషయానికి సంబంధించిన పరిహారాలు కూడా చాలా చెప్పాను. వాటిల్లో నుంచి ఏదో ఒక పరిహారాన్ని మీరు ఎంచుకొని మీరు ప్రయత్నం చేయండి. ఈ సమస్య మీదనే ఉన్నాయి. ఈ పరిహారాన్ని చేయడానికి మీకు వీలు కాకపోతేనే ఇలా మీరు నేతితో రాసిన చపాతీని పాలల్లో ముంచుకొని తినండి. ఒక ఐదు రోజుల పాటు ఇలా నేను చెప్పిన విధంగా మీరు కంటిన్యూగా చేస్తూ ఉండండి. ఈ ఐదు రోజుల మధ్యలో మీకు ఆటంకాలు వస్తే మళ్ళీ మొదటి నుంచి మీరు చేయాల్సి ఉంటుంది. కొందరికి ఐదు రోజుల్లోనే ఫలితం వచ్చేయచ్చు, కొందరికి రాకపోవచ్చు. పరిపూర్ణమైన విశ్వాసంతో చేస్తే ఎవరైతే మీకు అనుకూలంగా మారాలనుకుంటున్నారో వారు మారడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా మీకు ఓపిక ఉంది, అలాంటప్పుడు మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఇది ఒక బలమైన వశీకరణ పరిహారం అండి. ఇది చపాతీ ఇదంతా కూడా మనం ప్రతిరోజు తీసుకునే ఆహారమే. చపాతీ కానీ అన్నం కానీ అంతా కూడా ప్రతిరోజు తీసుకునేది కాబట్టి ఈజీగానే ఉంటుంది మీకు. ఇక్కడ ఏంటంటే మీ అమ్మగారి పేరు, మీరు వశీకరణం చేసుకోదలుచుకున్న వారి అమ్మగారి పేరు రాయవలసి ఉంటుంది. ఇక్కడ చాలా వరకు సంసారంలో వీళ్ళ వల్ల జనాలు విడిపోతూ ఉంటారండి. అమ్మ రూపంలో, అత్త రూపంలో. అంటే ఇక్కడ మనం ఉన్నా కానీ మన ప్రవర్తన కూడా అలానే ఉంటుంది. కాబట్టి వారు అనుకూలంగా మారితే అక్కడ భర్త కావచ్చు, భార్య కావచ్చు, కుటుంబ సభ్యుల కావచ్చు, లవర్స్ కావచ్చు, అందరూ అనుకూలంగా మారుతారండి. ఈ పరిహారాన్ని ఎక్కువగా ఉత్తరాది సైడ్ వాళ్ళు చేస్తుంటారు. ఎక్కువగా ఉమ్మడి కుటుంబంలో ఉన్న ప్రాంతాల్లో ఉండేవాళ్ళు చేస్తూ ఉంటారు.
ఇక్కడ మీకు రిజల్ట్ వచ్చేంత వరకు మీరు కంటిన్యూ చేయొచ్చండి. కానీ కనీసం ఒక ఐదు రోజుల పాటు చేయాలి. ఈ ఐదు రోజుల్లోనే మీకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇంకా మాకు ఓపిక ఉందంటే ఇంకా ఎక్కువ రోజుల పాటు కూడా చేసుకోవచ్చండి. ఈ వశీకరణ పరిహారాలను మంచి ఉద్దేశంతో చేస్తేనే ఫలితాలు వస్తాయండి. చెడు ఉద్దేశంతో చేస్తే ఎలాంటి ఫలితాలు రావండి. ఏదైనా సమస్య ఉన్నప్పుడు పరిపూర్ణమైన మనస్సుతో మీరు ఆచరించగలిగితేనే మంచి ఫలితాలను చూస్తారు. వాళ్ళు అనుకూలంగా మారాలి అని ఒక కాన్సన్ట్రేషన్తో పరిపూర్ణంగా చేయండి. మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉన్నారా అండి, ఒక లైక్ ఇచ్చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.